iBomma Ravi కేసులో మరో సెన్సేషనల్ ట్విస్ట్. పోలీసుల దర్యాప్తులో బయటపడింది ఏమిటంటే,
ये क्या है?
రవి తన అసలు పేరుతో కాకుండా Prahlad అనే నకిలీ పేరుతో పాన్ కార్డ్, డ్రైవింగ్ లైసెన్స్ తీసుకున్నాడట. ఈ ఫేక్ డాక్యుమెంట్స్తో బ్యాంక్ అకౌంట్ లావాదేవీలు, కొన్ని కీలక కార్యకలాపాలు నిర్వహించినట్టు అధికారులు అనుమానిస్తున్నారు. అంటే పైరసీ మాత్రమే కాదు, ఐడి కార్డు మోసానికి కూడా లింక్ ఉన్నట్టు విచారణలో తేలింది.
अभी मजा आएगा ना भिड़ो।
ఇప్పటికే పైరసీ, IT act, copyright చట్టాలపై కేసులుండగా ఇప్పుడు ఫోర్జరీ, నకిలీ గుర్తింపు పత్రాల కేసులో కూడా అదనంగా చేరే అవకాశం. ఈడీ, సిఐడి దర్యాప్తు కొనసాగుతుండగా ఈ కేసు ఇంకెన్ని షాకింగ్ విషయాలు బయటకు వస్తాయో చూడాలి.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी।
ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే, Prahlad పేరిట ఐబొమ్మ రవికి పాన్ కార్డ్, డ్రైవింగ్ లైసెన్స్ ఉండడంపై పోలీసులు ఆరా తీశారు. అతడు తన రూమ్మేట్ అని గతంలో రవి చెప్పాడు. దీంతో బెంగళూరు నుంచి ఇవాళ ప్రహ్లాద్ను పిలిపించి రవి ఎదుటే ప్రశ్నించారు. అయితే రవి ఎవరో తనకు తెలియదని, తన పేరుతో పాన్ లైసెన్స్ తీసుకున్నట్లు తెలిసి షాక్ అయ్యానని Prahlad చెప్పినట్లు తెలుస్తుంది.
अरे देवा, ये गड़बड़ है बाबा।
అతడి డాక్యుమెంట్లను రవి దొంగిలించినట్టు పోలీసులు అనుమానిస్తున్నారు.